Guntur Gorantla Devi function hall నందు A P P T D ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థన సహవాసము వారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా pastor B R Cyril Khanna, bishop doctor B C Lazar పాల్గొని బైబిల్ వాక్య పరిచర్య సెమీ క్రిస్మస్ సందేశాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు ఎం సంగీతరావు మాట్లాడారు. క్రీస్తు పుట్టడం చాలా సంతోషకరమని తెలిపారు. క్రిస్మస్ యేసుక్రీస్తు జననం గురించి ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల మంది ప్రజలు జరుపుకునే మతపరమైన సాంస్కృతిక పండుగ క్రిస్మస్ అని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో Guntur R T C one depot manager Ramakrishna, Guntur two depot manager Saleem, Guntur R T C one depot assistant manager Narasimharao, Guntur S T I D G Naik, Guntur R T C one depot superintendent Balu Naik మరియు A P P T D ఉద్యోగుల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా వర్తమానంలో నా తండ్రి ఎంతో గంభీరంగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఆయన మీకు వందనాలు.
మిమ్మల్ని చూసి మేము కొంత నేర్చుకుంటున్నాం. ప్రతిరోజు కాన్ఫరెన్స్ కాల్లో ఉదయము సాయంకాలం వేళ మాకోవాలి. వాస్తవంగా మేము
దుగ్గిరాల
ప్రత్యేకంగా వర్త
గారికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లించుకుంటున్నాం. అందరూ కూడా క్యాలెండర్ తీసుకోండి.
అయినప్పుడు సహాయం చేసేది క్రమంలో
సాయంకాలం వేళ మానకోవాలి. వాస్తవంగా మేము ఏటుకూరులో చర్చ
ఉంది, కార్డు అతని చేతిలో ఉంది.
ఇక తెలిసింది, కార్డు దొరికింది. వెంటనే పని.
చక్కగా మీ మా మెమరీస్ దేవుడు తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున టీటీడీ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థనా సహవాసమును అంచెలంచెలుగా ఆశీర్వదించి అభివృద్ధి పరిచి విస్తరింపు చేయునుగాక. ఆమేన్.
వెలసెను పశువుల పాకలో పాపుల పాలిట రక్షకుడు పాపుల పాలిట రక్షకుడు. ఇది శుభోదయం, ఇది జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేటి పుణ్యదినం, మేటి పుణ్యదినం, మేటి పుణ్యదినం. గల్లలు ప్రణవిల్లడి మన భక్తితో పిల్లలు పెద్దలు ఈ దినం ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. క్రీస్తు జన్మదినం. హల్లెలూయా.
కూడా ఎంతో మంచిది.
గట్టిగా చప్పట్లు కొట్టి. ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. ఆశీర్వాదాలతో ఉండాలని పరిశుద్ధులైన మా పరమ తండ్రి నీకు వందనాలు. ప్రార్థన సహవాసం ద్వారా ఈరోజు జరుగుతూ వచ్చినటువంటి ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నటువంటి నా ప్రభువా, స్థానికంగా ఈ ప్రాంతాల నుంచి వచ్చిన స్తోత్రాలు. వీరిని వీరి ఉద్యోగ సమాజమునకు, రాష్ట్ర దేశానికి ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాలు శుభాశీర్వాదాలు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థనా సహవాసం తరపున ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నుండి మరియు తెలంగాణ రాష్ట్రం నుండి మరియు తమిళనాడు రాష్ట్రం నుంచి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగుల పిటిడి సహవాస సభ్యులందరూ కూడా చక్కగా పాల్గొని ఆ ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకోవటం చాలా సంతోషదాయకం. మేము ఎంతో ఆనందిస్తూ ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అనగా ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ, వారి కుటుంబాలను దేవుడు దీవించాలని, ఈ సంవత్సరం నిజమైన సంతోషము, సమాధానము, ఆశీర్వాదాలతో నింపబడాలని, అలాగే మీ ప్రయాణాలలోనూ మీ ఉద్యోగాల్లో ఆ ప్రభు తోడుగా ఉండాలని కోరుతూ ఉన్నాం. నిజమైన క్రిస్మస్ సంతోష సంబరాలు ప్రతి గృహాల్లో జరగాలని ఆశిస్తున్నాం. అంచెలంచెలుగా ఈ పీటీడీ ఉద్యోగుల ప్రార్థనా సహవాసం ప్రియులు ఎం సంగీతరావు గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం అంతటా నలుమూలల ఉన్నటువంటి ప్రతి డిపోల్లోనూ ప్రతి ఉద్యోగికి క్షేమము, సమాధానము, ఆశీర్వాదము కలగాలని కోరుతూ ప్రతి ఒక్కరికి దేవుడు దీవించాలని ఆశిస్తూ ఉన్నాం. అలాగే రాబో కాలమందు మీ సకల ప్రయత్నాల్లో ఆ ప్రభువే మీకు తోడుగా ఉండాలని ఆశిస్తూ కోరుకుంటూ ప్రభు మేము దీవించును గాక. అలాగే మూడు రాష్ట్రాల నుంచి ఈ యొక్క సమావేశం అద్భుతంగా ఆశీర్వాదకరంగా జరగటం చాలా సంతోషంగా ఉన్నది. మేము అనగా గుంటూరు జిల్లా డయాసిస్ బిషప్ గా ఆశిస్తూ కోరుతూ ప్రభు మిమ్మల్ని దీవించును గాక. అలాగే ఎంతోమంది దైవ సేవకులు ప్రభు పేర మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉండగా మీ సకల ప్రయత్నాల్లో మీ కుటుంబాలకు, మీ ఉద్యోగాలకు ఆ
ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి దేవుడు మాకు అనుగ్రహించిన కృపను బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మూడు రాష్ట్రాల నుంచి చేరి వచ్చి ఈ రోజున ఈ వేడుకల్లో ఘనంగా జరగడానికి పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకించి వందనాలు చెల్లించుకుంటున్నాం. అట్లాగే ప్రతి ఒక్క కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలని పీటీడీ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థన సహవాసం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న ఈ పరిచర్యలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా మరి అందరూ కూడా దేవుని మేలులు పొందాలని ప్రార్థించేవారు అనేక మంది ఉండాలని ప్రభు పేరిట ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థన చేయడానికి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా మరి నిలబెట్టుకొని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ను కూడా ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు సహాయం చేయాలని ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్న ఈ మీటింగ్ లో ఈ సెమీ క్రిస్మస్ లో ప్రతి ఒక్కరు పాల్గొని మరి ఘనంగా జరిగించడానికి ఏర్పాటు చేసుకున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి చేరవచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏపీ పీటీడీ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థన సహవాసం తరపున ప్రత్యేకించి వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగే మరి లాజరస్ బిషప్ అయ్య గారికి వందనాలు, అలాగే మరి సిరిల్ కన్నా గారికి, దైవజనులకు వందనాలు, అలాగే మరి కొర్నేలయ్య గారికి వందనాలు, అలాగే మరి యేసుబాబన్న గారికి అందరికి కూడా మరి సత్యవేడి సామెలయ్య గారు, మరి అలాగే కాన్ఫరెన్స్ లో ఉన్న మరి ఇక టీంలో ఉన్న స్త్రీల కమిటీ అధ్యక్షులు మనక్క గారికి, అలాగే మరి టీం అందరికి కూడా మరి సుధాకర్ అన్న గారికి అందరికి కూడా ప్రత్యేకించి వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ రోజు ఘనంగా జరగడానికి దేవుడు సహాయం చేసినందుకు దేవునికి మహిమ కలుగునగాక.